అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా యొక్క తల్లికి వందనం పథకం గురించి మరి ఎప్పుడు అమలవుతుంది అని చెప్పి అన్న దానిపైన కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి మనకి ఈ పథకాన్ని జూన్ 12 నుంచి కూడా తల్లికి వందనాన్ని విడుదల చేస్తామని చెప్పినా కూడా మళ్ళీ 2 రోజులు ముందుకైతే మార్చడం అయితే జరిగిందండి. గత వీడియోలో నేను మీ క్లారిటీగా తల్లికి వందనం పథకానికి సంబంధించి చెప్పడం అయితే జరిగింది. ఎందుకు డేట్ మార్చారు ఏంటనేది ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే కనుక వెళ్ళి చూడండి. ఇంకా ఈ నెల 14 నుంచి కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక అర్హులను కూడా గుర్తించేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. 65 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద మనకు 15,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా 85 లక్షల మంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటే ఇక్కడ మరి మనకి 20 లక్షల మంది విద్యార్థులను పక్కన పెట్టేయడం జరిగింది. మరి ఎందుకు పక్కన పెట్టారు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అంటే అర్హుల జాబితాలో ఎందుకు వేరే వీళ్ళ పేర్లు రాలేదు, కారణాలు ఏంటనే విషయాన్ని కూడా ఈరోజు నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. అంతేకాకుండా తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి విద్యార్థి తల్లికి కూడా ఇక తల్లికి వందనం పథకం ద్వారా ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలకు ఇస్తున్నారా లేదా, మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి మార్గదర్శకాలు కూడా విడుదల చేయలేదు. అంటే ఈ పథకాన్ని అమలు చేస్తున్నామని చెప్పారు, కానీ మరి ఏ విధంగా అమలు చేస్తున్నామనే విషయాన్ని అయితే మనకి ఇంకా చెప్పలేదండి. అర్హతలు చెప్పలేదు, మరి ఏ విధంగా అర్హులను ఎంపిక చేశారు అన్న విషయం కూడా చెప్పలేదు. మరి 14న 12న అంటున్నారండి. మరి మళ్ళీ డేట్ అయితే మార్చడం జరిగింది. దీనికి సంబంధించి మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో అన్నీ కూడా నేను మీకు ఈరోజు వీడియోలో క్లారిటీగా అందజేస్తానమాట. వీడియోని దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. దీంతో పాటు ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఉంటూ ఉంటాయన్నమాట. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియోని మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మీరు షేర్ చేయటం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ చేయకుండా మనం ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల మేనిఫెస్టోలో అతి ముఖ్యమైన పథకం అనేది తల్లికి వందనం పథకం అండి. ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లిదండ్రులు అలాగే విద్యార్థులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అయితే ఈ పథకాన్ని స్కూల్ రీఓపెన్ రోజునే ప్రారంభించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే మరి మనకు జూన్ 12 నుంచి స్కూల్స్ అనేవి ఓపెన్ అవుతాయి కాబట్టి 14 నుంచి కూడా అర్హత గల ప్రతి తల్లి యొక్క ఖాతాలోకి డబ్బులు వేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే విద్యార్థులు గత సంవత్సరం 2024, 2025 అంటే 2025 సంవత్సరంలో చదువుకుంటూ ఉన్నారో, 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా మరి ఇక్కడ తల్లికి వందనం పథకం ద్వారా ఆ పిల్లల తల్లుల యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి తల్లికి వందనం పథకం ద్వారా 2025లో చదివినటువంటి పిల్లల సంఖ్య చూస్తే కనుక మనకి 85 లక్షల మంది దాకా ఉండగా, మరి ఈ యొక్క పథకానికి సంబంధించి కేవలం 60 లక్షల మందిని మాత్రమే ఎంపిక చేశారండి. మరి మిగిలిన 20 లక్షల మందిని అనర్హులుగా గుర్తించడం అయితే జరిగింది. మరి అర్హుల ప్రక్రియను ఏ విధంగా ఎంపిక చేశారు అని మనం ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. మరి అందరికీ కూడా కన్ఫ్యూజన్గానే ఉంది. అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా ఆధారంగా ప్రభుత్వం మరి కేవలం 40 లక్షల మందికి మాత్రమే ఇచ్చింది. మరి 40 లక్షల మందికి ఇచ్చింది. మరి కూటమి ప్రభుత్వం ఇక్కడే అయితే 65 లక్షల మందికి ఇస్తుందని చెప్పి ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి గతంలో మనం చూసుకున్నట్టయితే మనకి గత ప్రభుత్వంలో అయితే కేవలం ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది ఇచ్చింది. మరి ఇప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల వరకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. దాదాపుగా మనకు 6,000 కోట్ల రూపాయల వరకు గత ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంటే ఇక్కడ 9,400 కోట్ల రూపాయలని తల్లికి వందనం పథకానికి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. అంటే కూటమి ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకి ఒక తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి ఈ విధంగా 65 లక్షల మందిని గుర్తించాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తేల్చిందనమాట. మరి ఈ లిస్టులో మరి మీ పేరు ఉందా లేదా అని చూసుకుంటే కనుక మనకు అర్హులను ఏ విధంగా గుర్తించారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందంటే, మరి మనకి 75% వరకు హాజరు కలిగిన విద్యార్థులు మాత్రమే ప్రభుత్వం డేటా ప్రకారం ఇక్కడ అర్హులను ఎంపిక చేశాం. మరి ఇందులో కూడా చాలామందిని తొలగించే అవకాశం ఉందని కూడా చెప్పారు. మరి తొలగించడానికి ఏ కారణాలు చూస్తారంటే ముఖ్యంగా 75% వరకు హాజరు ఉందా లేదా, మరి రేషన్ కార్డులు పిల్లల పేర్లు ఉన్నాయా లేదా, అలాగే ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకున్నారా లేదా, మనకు ఈ విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే లెక్కలోకి అయితే తీసుకుని దాని ప్రకారంగా మళ్ళీ మధ్యలో 6 దశల ధృవీకరణ, గతంలో ఏంటంటే 6 దశల ధృవీకరణ వల్ల గత ప్రభుత్వంలో కూడా చాలామంది అర్హత ఉండి కూడా పథకాలను కోల్పోవడం అయితే జరిగింది. మరి కరెంటు బిల్లు 300 యూనిట్లు దాటితే తప్పకుండా యొక్క పథకం అనేది రాదని చెప్పేసి మన ప్రభుత్వం కూడా ప్రకటించిందండి. ఎందుకంటే ఈ 6 దశల ధృవీకరణ అలాగే కొనసాగిస్తున్నట్లు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ ఉన్నా, లేకపోతే 4 చక్రాల వాహనం ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ఇట్లా కొన్ని కారణాలు తీసుకొని గత ప్రభుత్వం ఈ యొక్క తల్లికి వందనం అయితే ఇవ్వలేదండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న పథకం తల్లికి వందనం పథకం అండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుందనమాట.
ఇందులో నిజంగా పేదలు ఉండి కూడా వాళ్ళు మిస్టేక్స్ వల్ల ఏదో కారణం వల్ల కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చి ఈ విధంగా ఈ యొక్క పథకాన్ని అయితే కోల్పోవడం అయితే జరిగిందండి.
మరి ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచినా కానీ గత సంవత్సరం అయితే మనకి యొక్క తల్లికి వందనం పథకం అనేది అప్లై కాలేదు, దానివల్ల డబ్బులు కూడా రాలేదనమాట.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు అప్పుడు తిరిగేటప్పుడు ఏం చెప్పారంటే కరెంటు బిల్లును ప్రామాణికంగా పేదలకు పథకాలు దూరం చేయడం ఏం బాగోలేదు.
దీనిపైన మహిళలందరూ కూడా ఎంతో తల్లులు కూడా ఎంతో నిరాశగా ఉన్నారన్న ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి బలంగా నిశ్చయించుకుందండి.
మన ప్రభుత్వం వస్తే 6 దశల ధృవీకరణను తీసేస్తామని చెప్పారు. మరి 6 దశల ధృవీకరణను మనం తొలగించే అవకాశం లేదు.
కాబట్టి మనకి జూన్ 12 నుంచి కూడా స్కూల్స్ అనేవి రీఓపెన్ అవుతాయి కాబట్టి అదే రోజున తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అర్హత గల ప్రతి తల్లి యొక్క ఖాతాలోకి జమ చేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట.
6 దశల ధృవీకరణ ద్వారానే లబ్ధిదారులను ఎక్కడ ఎంపిక చేసినట్లు చెప్తూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ 6 దశల ధృవీకరణను కనుక అమల్లోకి తీసుకుంటే మరి 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చిందంటే కనుక అటువంటి వారిని మళ్ళీ తొలగించబోతున్నట్లు కూడా ఇక్కడ మనకు సమాచారం అయితే ఉంది.
మరి గత ప్రభుత్వంలో ఈ యొక్క పథకం అమ్మఒడి పేరుతో ఉండేదండి.
ప్రాథమిక సమాచారం మరి నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో పెట్టి పథకాన్ని 12వ తేదీన విడుదల చేద్దాం అనుకున్నాం.
అప్పట్లో ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే 13,000 రూపాయల వరకు ఇచ్చేవారన్నమాట. అంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరింది.
ఇక 12వ తారీఖున మనం గత వీడియోలో చెప్పుకున్నట్లయితే ఏడాది పూర్తయిపోతుంది కాబట్టి విజయోత్సవ సభలో ర్యాలీలు చేయాలి.
కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక ఇంట్లో ముగ్గురు ఉన్న పిల్లలు, నలుగురు ఉన్నా, ఇద్దరు ఉన్నా, ఎంతమంది ఉన్నా కానీ పేరు పేరున 15,000 రూపాయలు అందజేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట.
మరి 14వ తేదీన యొక్క పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి ఆయన క్లారిటీ అయితే ఇచ్చారనమాట. మరి 14వ తారీఖున విడుదలవుతున్న ఈ తల్లికి వందనం పథకం మీకు వస్తుందా రాదా అని తెలుసుకోవటానికి మీరు మరి 1-2 రోజులు ఆగాల్సిందేనండి.
దీనిపైన విధి విధానాలు, అలాగే అర్హతలు, కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందండి.
ఎందుకంటే ఇంకా మనకు సచివాలయాల్లో అర్హుల జాబితా అనేది అందుబాటులోకి రాలేదనమాట.
మనకి జూన్ 5 వరకు కూడా లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
మరి అర్హుల జాబితా కనుక సచివాలయాలకి వస్తే ప్రస్తుతానికి విద్యాశాఖ ఈ విషయాలన్నీ కూడా వెల్లడించిందండి.
జూన్ 5 లోపల ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారో వీరికి జూన్ 10వ తారీఖు కల్లా అర్హుల లిస్ట్ అనేది మన గ్రామ వార్డు సచివాలయాలకు రావడం అయితే జరుగుతుంది.
రాష్ట్ర విద్యాశాఖ 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుకునేటువంటి 85 లక్షల మంది పిల్లలు, 65 లక్షల మంది పిల్లల్ని ఎంపిక చేసిందని చెప్పి విద్యాశాఖ నిర్ణయించింది.
లిస్ట్ ఆధారంగా మరి ఈ యొక్క డబ్బులు అనేవి తల్లి యొక్క అకౌంట్లోకి పడతాయండి.
ఈ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా లబ్ధిదారుల దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ తీసుకోలేదు, ఎటువంటి పత్రాలు కూడా తీసుకోలేదు.
మరి ఏ విధంగా మరి ఎంపిక చేస్తారనుకుంటే కనుక స్కూల్ దగ్గర మన పిల్లల చదువుకునే స్కూల్లో పిల్లలది ఆపార్ డేటా అనేది వాళ్ళ దగ్గర ఉంటుందండి.
అంటే ఇప్పుడు మీకు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివిన వారు గత ఏడాది అంటే 2025లో మరి వారికి సంబంధించిన ప్రూఫ్స్ ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ ఇవేవి కూడా తీసుకోలేదు ప్రభుత్వం.
ఆ డేటా ప్రకారం పిల్లల్ని ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. గత ప్రభుత్వంలో తల్లికి వందనం అమ్మఒడి పథకం ద్వారా ఎవరైతే లబ్ధి చేకూరారో వారందరికీ కూడా ఈ
మరి తీసుకోకపోయినా కూడా జూన్ 5 లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి,
పాఠశాల వాళ్ళు ఇచ్చే ఆపార్
యొక్క పథకం అనేది
బ్యాంకు ఖాతాని
డేటా ఆధారంగా
వర్తిస్తుందన్నమాట.
చెప్పేసి
విద్యార్థుల యొక్క
దీంతో పాటు చాలామంది కొత్త మంది కూడా
జరగడం జరిగిందండి. ఈకేవైసీ తప్పకుండా ఉండాలి,
75% హాజరు ఎవరికైతే ఉందో ఆ విద్యార్థులు
కొత్త విద్యార్థులు కూడా ఈ పథకం
ఎన్పిసిఐ లింక్
మాత్రమే
ద్వారా
మ్యాపింగ్ అనేది కూడా
ఖచ్చితంగా ఈ
లబ్ధి అనేది
తప్పకుండా ఉండాలని
యొక్క పథకానికి
చేకూరబోతుందన్నమాట.
చెప్పేసి, ఆధార్తో బ్యాంక్
సంబంధించి
ఎంపిక చేయడం అయితే జరుగుతుందండి.
అకౌంట్ ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది.
దీంతోపాటు పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా తీసుకురాబోతుంది.
దాని ప్రకారం జూన్ 5 లోపు చాలామంది మిస్ అయిన వాళ్ళంతా కూడా చేసుకోవడం అయితే జరిగిందండి.
దీనికి సంబంధించి నాణ్యమైన భోజనానికి పిల్లల్ని అందించాలని చెప్పి అధికారులతో కసరత్తులు అయితే చేపట్టడం అయితే జరిగిందనమాట.
మరి యొక్క పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తుంది.
దీంతో పాటుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో విద్యార్థి మిత్ర కిట్ అనేది
మరి విద్యార్థులకు ప్రభుత్వం ఈ యొక్క తల్లికి వందనం పథకం
పాఠ్య పుస్తకాలు,
అందించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే
నోట్బుక్స్,
ఈ కిట్లో మనం
ఇచ్చిందనమాట.
సాక్సులు,
మరి
చూసుకున్నట్టయితే కనుక
టై,
జూన్ 14న
ముఖ్యంగా విద్యార్థులకు
బెల్ట్, షూ,
65 లక్షల మంది
2 జతల యూనిఫామ్.
అదేవిధంగా స్కూల్ బ్యాగ్ కూడా ఇవ్వబోతున్నారండి.
విద్యార్థుల తల్లుల యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క 15,000 రూపాయలు అకౌంట్లోకి జమ కాబోతున్నాయండి.
ఈ విధంగా కనుక చూసుకున్నట్టయితే కనుక విద్యార్థికి అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చదువుకు పెద్దపీట వేస్తుందని చెప్పుకోవచ్చు ఏపీలో కూటమి ప్రభుత్వం.
ఇంట్లో ఒక పిల్లవాడు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 రూపాయల వరకు తల్లుల యొక్క ఖాతాలోకి జమ కాబోతున్నాయన్నమాట.
మరి ఆర్థిక భారం వల్ల ఎవరు కూడా విద్యకు దూరం కాకూడదు అన్న ఉద్దేశంతో ఏపీ సర్కార్ ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుందండి.
ప్రభుత్వం మరి సచివాలయాల్లో ఈ యొక్క లిస్టుని అందుబాటులో పూర్తి స్థాయిలో ఇంకా జాబితా అనేది రాలేదండి.
ప్రతి విద్యార్థి కూడా చదువుకోవాలి, ప్రతి పిల్లవాడు కూడా చదువుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందనమాట.
మరి ఇంకా 2-3 రోజుల్లో ప్రభుత్వం నుంచి ఈ యొక్క జాబితా అనేది మీ సచివాలయాలకైతే రావడం అయితే జరుగుతుంది. మనకు అర్హుల జాబితా అప్పుడు అందుబాటులోకి వస్తున్న తర్వాత మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట.
మరి ఏపీలో కనుక ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరబోతోందండి.
మొత్తానికి అయితే గత సంవత్సరంలో చదివిన పిల్లలు మరి ఇక్కడ 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు ఏ పిల్లలు అయితే చదివారో వారికి యొక్క హాజరు ప్రకారం అలాగే ఆపార్ ఆ డేటాలో ఉన్న డేటా ప్రకారం ఈ యొక్క విద్యార్థులను అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది.
మహిళలు తమ పిల్లల్ని తప్పకుండా స్కూల్కి పంపించాలని చెప్పి, ఆర్థిక ఇబ్బందుల వల్ల స్కూల్ మానిపించకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది.
అంటే తల్లికి వందనం పథకం ఈ విధంగా ఎంపిక చేయడం అనేది జరుగుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట.
మరి మనకి 12 నుంచి స్కూళ్ళు స్టార్ట్ అవబోతున్నాయి కాబట్టి అదే రోజున పథకాన్ని ఎందుకు ప్రవేశపెట్టాలనుకుంటున్నారంటే, ఒకవేళ స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత చాలామంది ప్రైవేటు పాఠశాల చదువుకుంటూ ఉంటారండి.
కాబట్టి ప్రభుత్వం 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే పిల్లల్ని గుర్తుపెట్టుకొని
వారికి సంబంధించి స్కూలు ఫీజుకో లేకపోతే బుక్స్కో వారికి సంబంధించిన ఖర్చులకి ఈ యొక్క డబ్బులు అనేవి ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్కూల్ స్టార్ట్ అయ్యే రోజునే తల్లుల యొక్క ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అనేది వెయ్యాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట.
ఈ అనేది తయారు చేశారండి. దాని ప్రకారం మీకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి.
అయితే ఈ పథకము ఎక్కడ తప్పుదో పట్టకుండా అర్హులు గల వారందరికీ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ చాలా కట్టుదిట్టంగా మరి చర్యలు అయితే తీసుకుంటుందండి.
మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 6 స్టెప్పుల వెరిఫికేషన్ అనేది మరి మళ్ళీ కొనసాగుతుందా లేదా అన్న విషయాలపైన కూడా మళ్ళీ మనకు క్లారిటీ అయితే రావాల్సి ఉందన్నమాట. మరి ఇప్పుడు కనుక మనం చూసుకున్నట్టయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకం ద్వారా మరి లబ్ధి అయితే చేకూరబోతోందండి.
మరి దీనికి సంబంధించి పేదలు అలాగే మధ్యతరగతి కుటుంబానికి చెందిన ప్రతి కుటుంబాన్ని కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుందండి.
దీంతో పాటుగా ఈ యొక్క పథకానికి అతి ముఖ్యమైన మ్యాండేటరీ ఏంటంటే ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలండి.
మరి ఒకసారి మనం ఎవరికి డబ్బులు రావు అంటే ఈ పథకం ద్వారా ఎవరికి అర్హత ఉండదు అని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక తల్లి కానీ తండ్రి కానీ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉండకూడదండి.
తల్లిదండ్రులు కానివ్వండి, అలాగే విద్యార్థి కానివ్వండి, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలి. దీంతో పాటుగా మరి విద్యార్థి కూడా ఆంధ్రప్రదేశ్లోనే చదువుకుంటూ ఉండాలి.
అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. దీంతో మరి ఇదే కాకుండా మరి మనకి ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ 10,000కు మించి ఎవరైతే తీసుకుంటూ ఉంటారో అలాంటి వారు కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అవ్వరనమాట.
ఆంధ్రప్రదేశ్లో నివాసితులయ్యి పక్క రాష్ట్రాల్లో చదువుకుంటున్నా కానీ ఒక పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరదనమాట. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో చదువుకుంటున్న పిల్లలకి మాత్రమే ఒక పథకం ద్వారా డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుంది.
కాబట్టి ఇలాంటి వారు ఈ యొక్క పథకానికి మీరు ముందుగానే అప్లై చేసుకోకుండా ఉంటేనే మంచిదండి.
కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులు అలాగే విద్యార్థులు అందరూ గమనించండి.
తర్వాత మీకు అర్హత లేకపోయినా కానీ అప్లై చేసుకుంటే గవర్నమెంట్ వారైతే అనర్హులను అయితే తొలగించడం అయితే జరుగుతుంది.
మరి రేషన్ కార్డులో పిల్లలు ఎక్కకపోయినా కానీ ఈ యొక్క పథకం నుంచి తొలగిస్తారండి. కాబట్టి ఈ లోపుగా మీ పిల్లలు ఎవరైనా రేషన్ కార్డులోకి ఎంటర్ అవ్వకపోతే కనుక వెంటనే మీ పిల్లల్ని రేషన్ కార్డులోకి ఎంటర్ చేయించండి.
కాబట్టి ఇలాంటి వారు అప్లై చేసుకోకుండా ఉంటేనే మంచిది.
దీంతో పాటుగా తల్లి యొక్క ఆధార్ కార్డు ఉన్న బ్యాంక్ అకౌంట్ బ్యాంక్లో ఉన్న పర్వాలేదండి, పోస్ట్ ఆఫీస్లో ఉన్న పర్వాలేదు.
కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లిదండ్రులందరికీ కూడా ఇది ఒక గొప్ప గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి మనకి జూన్ 12 నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లోకి జమ కాబోతున్నాయి.
మీరు ఎన్పిసిఐ లింక్ మ్యాపింగ్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలన్నమాట.
కాబట్టి నేను ఇందాక చెప్పినట్టుగా మీరు డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలండి.
ఓకే అండి, ఇంకా ఏదైనా మంచి అప్డేట్ వస్తే కనుక తప్పకుండా మీకు నేను అప్డేట్ అనేది అందిస్తాను అనమాట.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పిల్లవాడి ఆధార్ card, income certificate, caste certificate, అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్.
ఇదండి ఇవాళ వీడియో. Video నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్లో నివాసితులు అని చెప్పడానికి అడ్రస్ ప్రూఫ్ కూడా ఉండాలన్నమాట ఖచ్చితంగా.
నమస్తే.
కాబట్టి వీటన్నింటినీ కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. ఒకవేళ మళ్ళీ అడుగుతారు, అడిగినప్పుడు మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఎంపిక చేసేసారని చెప్పి మీరు అనుకోవచ్చు ఆపారు డేటా ద్వారా. అయినా కానీ మళ్ళీ మిమ్మల్ని అధికారులు ఈ డాక్యుమెంట్స్ అయితే అడగొచ్చు అనమాట. కాబట్టి మీరు ముందుగానే సిద్ధం చేసుకొని దగ్గర పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో అన్నదాత తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.